బలహీన వర్గాలపై దాడి చేయటం వైసీపీకి అలవాటుగా మారిందని S C commission chairman K S Jawahar మండిపడ్డారు. వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అనుచరుల దాడిలో గాయపడి తిరుపతి రుయాలో ఉన్న పవన్ను పరామర్శించారు. పవన్ పై దాడి చేసిన వ్యక్తులు ఏ స్థాయి వారైనా వదిలిపెట్టమన్నారు.
రాకెట్ యుగంలో కూడా ఇలాంటి అమానవీయ సంఘటనలు జరగడం అనేది దురదృష్టకరం. వాళ్ళకు ఒక బేస్ ఉంది. ఎవరు బలహీనంగా ఉంటారో బలహీనుల మీద దాడి చేయడానికి ప్రతి సంఘటన కూడా వాళ్ళు వేదికగా చేసుకున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే పవన్తో మాట్లాడాను. దానిలో దాదాపుగా ఇరవై ఐదు మంది పైగా ఉన్నారు. దానిలో పదహారు మంది పేర్లతో సహా గుర్తుపెట్టినటువంటి పరిస్థితి. ఆ పదహారు మంది మీద కూడా ఎఫ్ఐఆర్ చేశామని చెప్తా ఉన్నారు. కొంతమందిని అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేయలే. తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే, ఎందుకంటే అభివృద్ధి చెందిందంటాం. ఈరోజు ఈ ప్రాంతంలోనే పెద్ద పెద్ద వాళ్ళని అందించినటువంటి చరిత్ర ఉంది. అలాంటి ప్రాంతంలో కూడా ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయంటే చాలా దురదృష్టకరం. దీని వెనక ఎవరున్నారు, ఎవరెవరు ఎంత పెద్దవారు ఉన్నా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇప్పుడు కూడా ఎస్పీ గారితో వాళ్ళతో కూడా మాట్లాడతా, మాట్లాడి బాధ్యులు ఎవరైతే ఉన్నారో బాధ్యులను ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయాలి.